వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దువ్వూరు మండల సర్వసభ్య సమావేశం కానాల వేదికలో నిర్వహించారు. బాబు రికాల్ పేరుతో "బాబు షూరిటీ, మోసం గ్యారెంటీ" అనే నినాదంతో ప్రజల్లోకి తీసుకు వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురాంరెడ్డి, మాజీ రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారుడు ఇరగంరెడ్డి తిరుపాల్రెడ్డి, జడ్పిటిసి సభ్యులు మేరువ కృష్ణయ్య, ఎంపిపి కానాల జయచంద్రారెడ్డి, వైసీపీ మండల కన్వీనర్ ఇరగంరెడ్డి శంకర్ రెడ్డి, మాజీ జిల్లా వ్యవసాయ శాఖ సలహాదారులు కానాల ఓబుల కొండారెడ్డి, మండల వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
షూరిటీ, మోసం గ్యారెంటీ పక్కా. ఆ కార్యక్రమం ఈరోజు నడుస్తుంది రాష్ట్రంలో. మరి మన ఎన్నికల్లో చెప్పాడు, మరి ముందు ఎంత ఏ రకంగా చెప్తున్నాడో కదప మనం గుర్తు చేసుకోవాలా. మరి మనం మాట్లాడుకోవడం కాదు, ఇదంతా కూడా ఈరోజు మన కార్యకర్తలందరూ కూడా, ప్రజాప్రతినిధులందరూ కూడా గ్రామాలకు వెళ్ళాలా, ప్రతి ఇంటి దగ్గర చెప్పాలా, ఈ రకమైన మోసం చేస్తున్నాడు అని చెప్పి చెప్తే ప్రజలకు ఆల్రెడీ తెలిసిపోయింది. ఇప్పటికే ప్రజలు మనకంటే బాగా తెలివిగల ఆలోచించారు, చేస్తున్నారు. అంటే మోసమయ్యామే అని చెప్పేసి ఇప్పుడు ఆలోచనలు పడుతున్నాం. దాన్ని మనం గుర్తు చేయాల్సిన బాధ్యత మన పార్టీ మీద ఉంది, మన మీద నాయకుల మీద ఉంది. అమ్మఒడి అన్నాడు, ఎంతమంది నీకు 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 అన్నాడు, అన్ని సున్నా కొట్టాడు. రైతు భరోసా అన్నాడు, ఆరు వేలు కాకుండా ఇరవై వేలు అన్నాడు, ఏమైంది తెలుసుకోరు. ఈ పొద్దుకు ఒక రైతుకు ఒక రూపాయి ఇచ్చినాడా? మరి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదేళ్ల వయసు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదహైదు వందల రూపాయలు నెలకు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అన్నాడు, ఒక్కరికి ఒకరు ఇచ్చాడా? కొన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, చదువుకుని గ్రాడ్యుయేట్స్, ఇంజనీర్లు, ఎంబీఏ, ఎంసీఏ చేసిన చాలా మంది ఉన్నారు. మూడు వేలు నిరుద్యోగులు అన్నాడు నెలకు, సంవత్సరానికి ఎంత? ముప్పై ఆరు వేల రూపాయలు. ఏ ఒక్కరికైనా ఇచ్చినావా చంద్రబాబు నాయుడు గారు? ఇన్ని అబద్ధాలు చెప్పావే, కనీసం ఒకరికైనా న్యాయం చేసావా? రైతులను ముంచినావు, మహిళలను ముంచినావు, యువతను ముంచినావు, మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళందరికీ కూడా ఏమని చెప్పాడు? యాభై ఏళ్ళకి పింఛను అన్నాడా లేదా? మరి వాళ్ళను మోసం చేసావు. ఇంకా ఎవరికి న్యాయం చేసావు నువ్వు చెప్పు. నీవు ఈ యొక్క సంవత్సరం రెండు నెలలు దాదాపు పద్నాలుగు నెలలు ఇది వచ్చేసి, మరి ఇవన్నీ కూడా మనం ప్రజలకు తెలియజెప్పాల్సిన దానికోసం ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం.